TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది. లాభస్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా నయానో భయానో బై హుక్ ఆర్ క్రూక్ మీరు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. రాజ్యస్థితిగతుడైనటువంటి శని మరి కుజుడితో ఉండడం వలన కాస్త ఈ వృత్తిలో కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ లేదా ఇన్కన్వీనియన్స్గా ఉండడం అనేటటువంటిది కలుగుతుంది. ఆఫీస్లో మీ కొలీగ్స్, సబార్డినేట్స్ మీ అందరితో కూడా బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక విధమైనటువంటి అశాంతి అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి అందరినీ కలుపుకొని మీరు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. వర్క్ లోడ్ పెరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి జీతాలు పెంపుదల అనేటటువంటిది కనబడుతుంది. అలాగే కుటుంబంలో కొన్ని కలతలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మనశ్శాంతి అనేటటువంటిది కొంచెం కోల్పోవడం అనేటటువంటిది జరుగుతుంది. వ్యయ గురుడి ప్రభావం వలన మీకు తీర్థయాత్రలకు వెళ్ళడము, ఇవన్నీ కూడా గొళ్ళు, గోపురాలు, అన్నదానాలు ఇలాంటివి చేయడం ద్వారా ధన వ్యయం కనబడుతుంది. ఇక మోచప్పల ప్రాబ్లమ్స్ అనేటటువంటిది, నరాల వీక్నెస్ అనేటటువంటిది మీకు కనబడుతుంది. కాబట్టి న్యూరో సర్జన్ని కలిసేటటువంటి అవకాశం మీకు ఈ వారంలో కనబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క కంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఆ కంటి సమస్య జాగ్రత్తగా మీరు కళ్ళజోళ్ళు అవి వాడుకోకపోతే ఐసైట్ పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా అన్ని వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారం ప్రారంభించకుండా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఈ ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్, ఈ తర్వాత ఈ యొక్క కంప్యూటర్ నూతనంగా స్టార్ట్ చేసేటటువంటి ఈ కంపెనీస్కి కొత్త ప్రాజెక్ట్స్ రావడం అనేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. రైతుల పరిస్థితి బాగుంది. రైతులు తాము చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ఈ వారంలో ఈ వృషభ రాశి వారు కొత్తగా నూతన గృహాలు, నూతనంగా ఇళ్ళు, ఇవన్నీ స్థలాలు కొనడానికి అవకాశాలు ఉన్నాయి. అద్దెళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్దళ్లలోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. అనవసరమైనటువంటి విషయాల్లోకి ఈ వృషభ రాశి వారు జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. లేకపోతే అనవసరమైనటువంటి టెన్షన్స్ మీకు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకు సంబంధించి మీ వృషభ రాశి వారు కాస్త మనశ్శాంతి అనేటటువంటిది ఉంటుంది. వీళ్ళకి ఇంట్లో వాళ్ళు మమ్మల్ని గుర్తించట్లేదండి అని బాధపడేటటువంటి ఈ వృషభ రాశి వాళ్ళందరికీ కూడా ఈ గుర్తింపులు అనేటటువంటివి వస్తాయి. మీకు ఉద్యోగాల్లో మరి ఈ వృషభ రాశి వారికి ప్రమోషన్స్ అనేటటువంటివి కనబడుతుంది. అలాగే వేరే ఊరికి ట్రాన్స్ఫర్స్, మీకు మీరు కోరుకున్న ఊరు కాకపోయినా ఏదో ఒక ఊరికి ఒక అడిషనల్ సిపి అడిషనల్ సిపిగా మీకు ప్రమోషన్స్ రావడం, ప్రాసిక్యూటర్స్గా ఉన్నటువంటి వాళ్ళకి గ్రేడ్ 2 ప్రమోషన్స్ ఇవన్నీ కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి రావడం నేను నా అనుభవంలో చూశాను. తర్వాత ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకు కిలోంపావు శనగల్ని, తర్వాత పసుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా గురువారం నాడు ఉదయం 6 గంటలకి మీకు మంచి ఫలితాలు అనేటటువంటిది వారం వస్తుంది. అలాగే దత్తాత్రేయ స్వామివారి గాణగాపురం వెళ్ళి దర్శించుకోండి. దత్తాత్రేయ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అనేటటువంటి మహామంత్రాన్ని జపించుకోవడం ద్వారా ఈ వారం మీకు సుఖవంతమైన జీవితం ఉంటుంది.